అందరికీ నమస్కారము. ఓం శ్రీ మాత్రే నమః. వీడియో చూసే ముందు లైక్ చేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంట్లో ఈ వస్తువులు ఖాళీగా ఉంటే డబ్బు కూడా ఖాళీ అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మనం కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. ఇవి పాటిస్తే మన కుటుంబం సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉంటుంది. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం మనం ఇంట్లో కొన్ని వస్తువులు ఖాళీగా ఉండనివ్వకూడదు. అవేంటో తెలుసుకుందాం. మీరు మీ పర్సును ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. పర్సులో ఎల్లప్పుడూ కొంత డబ్బును ఉంచండి. పర్సు పూర్తిగా ఖాళీగా ఉంటే లక్ష్మీదేవి కోపంగా ఉంటుంది. అలా ఉంటే మీకు ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. పూజ గదిలో ఉంచిన కలశమును నీరు లేకుండా ఖాళీగా ఉంచకూడదు. ఇది అశుభమైనదిగా పరిగణించబడుతుంది. కలశంలో ఎప్పుడూ కొంత నీటిని, తులసి ఆకులను ఉంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారం బాత్రూంలో ఖాళీ బకెట్ను ఎప్పుడూ ఉంచకూడదు. బకెట్లో నీరు నింపని ఇళ్లల్లో ప్రతికూల శక్తి చాలా త్వరగా ప్రవేశిస్తుంది. అలాగే బాత్రూంలో ఎప్పుడూ నలుపు లేదా విరిగిన బకెట్ను ఉపయోగించవద్దు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు వాస్తు దోషం ఏర్పడుతుంది. వంటగదిలో ధాన్యమును ఎప్పుడూ ఖాళీగా ఉంచవద్దు. అన్నపూర్ణదేవి ఆశీర్వాదం వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెలో నివసిస్తుంది. కాబట్టి వాస్తు ప్రకారం ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లల్లో ఆహారంలో ఎప్పుడూ ఏదో ఒకటి ఉండాలి. అంటే ఆహారం పాత్ర ఖాళీగా ఉండకూడదు. వాస్తు ప్రకారం ఇంట్లో పనిచేయని గడియారం ఉండకూడదు. ఎందుకంటే సమయాన్ని సూచించే గడియారం పనిచేయకపోతే ఆ ఇంటి వారికి అశుభం, ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాక ఆ ఇంటి వారు తలపెట్టిన ప్రతి పని మధ్యలోనే ఆగిపోతుంది. ఇంట్లో విరిగిన వస్తువులు ఉండడం కూడా వాస్తు దోషమే. విరిగిన వస్తువులను ఇంట్లో ఉంచితే అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టం, ఆరోగ్య సమస్యలు వెంటాడుతాయి. అంతేకాక కుటుంబ సభ్యులకు అశాంతి, ఆందోళన ఉంటాయి. పగిలిన గాజులు ఇంట్లో ఉండడం అస్సలు మంచిది కాదు. అలాంటి వస్తువులు మీ జీవితంలో ప్రతికూల ప్రభావం చూపుతాయి. ఫలితంగా మీరు ఎన్నో కష్టాల బారిన పడే ప్రమాదం ఉంది. కాబట్టి పగిలిన గాజు వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని తొలగించండి. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగది ఆగ్నేయ భాగంలో ఉంటుంది. ఇక వంటగదిలో ఎప్పటికీ ఉండవలసిన 4 పదార్థాలు ఏమిటంటే ఉప్పు, పసుపు, బియ్యం, గోధుమ పిండి. ఈ 4 వస్తువులు ఖచ్చితంగా వంటగదిలో ఉండాలి. పూజ గది ఎప్పుడు దక్షిణం లేదా నైరుతి దిశలో ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పూజ గదిలో విరిగిన బియ్యంతో చేసిన అక్షంతలను ఎప్పుడు ఉంచకూడదు. ఇంటి ప్రధాన ద్వారానికి ఎరుపు రంగు స్వస్తిక్ వేయాలి.
ఇంటి ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద పూలదండను అలంకరించడం కూడా మంచిది. మీ ప్రధాన ద్వారం వద్ద పూలదండను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఉంటాయి. అయితే ఎండిన పూలతో కూడిన దండను తప్పనిసరిగా తొలగించాలని చెప్తారు. పూజ గదిలో విగ్రహాలు ఒకదానికొకటి ఎదురుగా ఉండకూడదు. దేవుని ఫోటోలు గోడలకు పెట్టకూడదు. వంటగదిలో చీపుర్లు పెట్టడం, చెత్త డబ్బాలు పెట్టడం మంచిది కాదని వాస్తుశాస్త్రం నిపుణులు చెబుతున్నారు. వంటగదిలో మందులను ఉంచడం వల్ల ఇంటి సభ్యుల ఆరోగ్యం దెబ్బతింటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యంలో హెచ్చుతగ్గులు ఉంటాయని సూచిస్తున్నారు. వంటగదిలో దేవుని గది ఉండకూడదని, వంటగదిలో పూజా మందిరాన్ని ఏర్పాటు చేసి పూజలు చేయడం మంచిది కాదని చెబుతున్నారు. పడక గదిలో అడవి జంతువుల ఫోటోలను ఉంచకూడదు. ఇది మీ మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. దీంతో గొడవ జరిగే అవకాశం కూడా ఉంది. పగిలిపోయిన అద్దాలు బాత్రూంలో ఉంటే అవి ప్రతికూలతలను సృష్టిస్తాయి. పిల్లో కవర్స్ మరియు బెడ్షీట్లను క్రమం తప్పకుండా శుభ్రం చేయాలి. ఇది ఆరోగ్యానికి మంచిది మరియు చెడు శక్తుల ప్రవేశాన్ని నిరోధిస్తుంది. టీవీ, ల్యాప్టాప్ బెడ్రూమ్లో ఉంచుతాము, కానీ ఇది తప్పు. ఇలా ఉంటే దంపతుల మధ్య మనస్పర్ధాలు తలెత్తుతాయి. పూజ గది పైన బరువైన వస్తువులను ఉంచకుండా మీరు జాగ్రత్త వహించాలి. పడక గదిలో పూజలు చేయడం మానుకోండి. పూజ గదిలో విలువైన వస్తువులను నిల్వ చేయవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఓం నమః శివాయ.